Welcome to E S V News.
వాళ్ళ ఎమ్మెల్యేల మీద నెపం పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి పబ్బం గడుపుకుంటున్నాడు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు బుట్టా రేణుకమ్మ గారిని తీసుకురావడం జరిగింది. అంటే వాళ్ళు నాన్ లోకల్, మన ఎమ్మిగనూరుకి వారు నాకు తెలిసి ఎమ్మిగనూరుకి వాళ్ళు వియంకరాలు. కానీ ఎమ్మిగనూరులో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు అదే పార్టీలో అదే ఎమ్మెల్యే పక్కన ఉంటూ ఒక సమన్వయకర్తగా ఉండి ఈరోజు అధికార పార్టీ లాంఛనాలలో ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ చెక్కులు పంపిణీ అయి ఉండొచ్చు, లేకపోతే అధికారానికి సంబంధించినటువంటివి ఏ ప్రోగ్రాంలో ఉన్నా అంటే సమన్వయకర్తకి పూర్తి అధికారాన్ని ఇచ్చి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని డమ్మీగా చూపించి, అంటే ఇది ప్రజలకి మీరు అధికార పార్టీ ఏ మెసేజ్ ఇస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరే అధికారంలో ఉన్నారు, మీ ఎమ్మెల్యేలే అనర్హులని మీరే ప్రకటించుకొని మళ్ళా కొత్త వ్యక్తుల్ని పరిచయం చేసి ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఎవరిని గౌరవిస్తున్నారు? ఇప్పుడు మీ పార్టీలో మీ ఎమ్మెల్యేనే మీరు అగౌరవపరుస్తున్నారని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కావాల్సి ఉండేది ఏమంటే అధికార దాహం. ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి వచ్చిన నిధులు ఏ గ్రామీణ ప్రాంతాల్లో ఏ సర్పంచులు కానీ ఈరోజు ఒక్క పని వాళ్ళు చెప్పి ఎలక్షన్లలో వాళ్ళు చెప్పినటువంటి మాటని వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో చెల్లుబాటు చేసుకోలేక ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో సంబంధించిన కౌన్సిలర్లతో సహా ఏ ఒక్కరు కానీ వాళ్ళు చెప్పిన మాట వాళ్ళ వార్డులో కానీ వాళ్ళ గ్రామ పంచాయతీలలో కానీ వాళ్ళు చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి వచ్చిన డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి, పొద్దునకంతా రిటర్న్ పోతూ ఉన్నాయి. కాబట్టి ఇది ఎవరి వైఫల్యము? ముఖ్యమంత్రి వైఫల్యం. జగన్మోహన్ రెడ్డి గారు నేను బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను డబ్బులు మీకు వస్తున్నాయని చెప్తున్నాడు. ఈ అప్పు ఎవరిది? ఇది ఏం నీ సొంత డబ్బులు ఇస్తున్నావా? ఈరోజు రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి డబ్బుల్ని నీ ఇష్టం వచ్చినట్ల నువ్వు అందరికీ పథకాల పేరుతోన నవరత్నాల రూపంలో నువ్వు ప్రజలకు ఇస్తూ పోతూ ఆ అప్పు ఎవరు కడతారు? ప్రజలు మేమే కదా కట్టాల్సింది. ఇప్పుడు ఉండే జనాభా ప్రకారం ఒక వ్యక్తికి రెండు లక్షల రూపాయలు ఉంది.
మళ్ళొక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, why not one seventy five one seventy five అంటుండవు. దేనికి సంకేతం ఇది? నీకు అంత నమ్మకమైన నీ ప్రభుత్వం ఆ అధికారంలో నువ్వు చలాయించింటే నువ్వు ఇంతమందిని ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు ఎలా చేస్తున్నావు? అదేమన్నా ఉద్యోగస్తుల మూడు సంవత్సరాలకు ఒకసారి అయిపోయింది ట్రాన్స్ఫర్ చేస్తామని ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకటి రాజకీయ నాయకులకి ట్రాన్స్ఫర్ సిస్టమ్ తీసుకొచ్చిన ఘనతగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని చెప్పి మనం తెలియజేయాలి ఈరోజు. కాబట్టి ఈరోజు ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధంగా ప్రజల మీద కాదు, ప్రజల మీద ఆల్రెడీ మీరు పెట్టినటువంటి అప్పులు, మీరు ఈరోజు ఏ గ్రామానికి పోయినా కానీ తాగునీటి సమస్య, ఏ గ్రామానికి పోయినా రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య. మీరు ఓన్లీ డబ్బులు మాత్రమే ఇచ్చి పప్పులు బెల్లాలకి డబ్బులు ఇచ్చినట్లు ఇచ్చి ప్రజల్లో మీరు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. కానీ మీరు ఏ డెవలప్మెంట్ చేసినారు? ఇప్పుడు మీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మిగనూరులో చెన్నకేశవరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం గ్రాంట్ తీసుకొచ్చి ఎమ్మిగనూరు డెవలప్మెంట్ చేసినారు చూపియండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నిధులు ఈరోజు రోడ్లు అయి ఉండొచ్చు, ఏ డెవలప్మెంట్ ఎనర్జీస్ కింద కానీ, మీరు ఈరోజు పనికి ఆహార పథకం కింద కానీ, మీరు ఏ పథకానికి తీసుకున్నా ఈరోజు సర్వశిక్ష అభియాన్కి స్కూళ్ళకి సంబంధించి ఉండొచ్చు, ప్రతి ఒక్క స్కీము కేంద్రం నుంచి వస్తూ ఉంటే మీరు పేర్లు మార్చుకొని దాంట్లో మీరు సొంతం చేస్తున్నట్లు మీరు చెప్పరా? అంతేకాకుండా గ్రామీణ ప్రజలు ఈరోజు కరువుతో అల్లాడిపోతున్నారు, పంటలకి గిట్టుబాటు రే రేటు లేదు. మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఎంఎస్పి రేటుతో ఏది కొనుగోలు చేస్తున్నారు ఈరోజు? ఇప్పుడు చూపించండి, రాష్ట్రంలో ఏ రైతు మీ నుంచి సుఖ సంతోషాలతో ఉన్నాడు? వలసలు మొత్తం ఏ గ్రామానికి పోతే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో పెద్దల్ని ఇంట్లో పెట్టి బతకడానికి పోయినారు. దీనికి ఆ సిద్ధము? సిద్ధం అంటే ఏ దానికి సిద్ధము అంటే మళ్ళొక్కసారి మాకు అధికారం ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఉసుకనై ఉండొచ్చు, మైనింగ్ అయి ఉండొచ్చు, గ్రానైట్ అయి ఉండొచ్చు, మొత్తం మీ కనుసందుల్లో దోపిడీ చేసుకోవడానికి మళ్ళొక ఐదు సంవత్సరాలు ఇస్తే ఇప్పుడు ఉండే పది లక్షల కోట్లకి ఇరవై లక్షల కోట్ల అప్పు మా నెత్తి మీద పెట్టడానికి మీరు ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను.